పరిహారంతో దొరికిన మణికంఠ, పందల రాజుకు మణికంఠ.
పరిహారంతో దొరికిన మణికంఠ, పందల రాజుకు మణికంఠ.
పరి పరి విధముల పిలిచేమయ్యా రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ.
పరి పరి విధముల పిలిచేమయ్యా రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ.
రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ.
రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ.
ముల్లోకాలను మెప్పించిన ఓ దివ్య శక్తిమూర్తి, ఓ దివ్య శక్తిమూర్తి.
ముల్లోకాలను ఓ దివ్య శక్తిమూర్తి, ఓ దివ్య శక్తిమూర్తి.
ముల్లోకాలను మెప్పించిన ఓ దివ్య శక్తిమూర్తి, ఓ దివ్య శక్తిమూర్తి.
ముల్లోకాలను మెప్పించి ఓ దివ్య శక్తిమూర్తి, ఓ దివ్య శక్తిమూర్తి.
అద్భుత బ్రహ్మాండమందున కలియుగ వరదుడివే.
ఆ తీరం పరిహారంతో దొరికిన మణికంఠ, పందల రాజుకు మణికంఠ.
కొలిచేమయ్యా రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ.
పరి పరి విధముల కొలిచేమయ్యా రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ.
రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ.
రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ.
రావా మణికంఠ,
హరిహర తనయ
మణికంఠ.
రావా మణికంఠ, హరిహర తనయ మణికంఠ. శరణమయ్యప్ప.
నీవే సర్వం అయ్యప్ప, శరణు శరణమని వేడితీనయ్యా, కరుణించవా అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించవా అయ్యప్ప.
శరణు శరణమని వేడితిమయ్యా, కరుణించవా అయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించవా అయ్యప్ప.
శరణు శరణమని వేడితిమయ్యా, కరుణించవా అయ్యప్ప.
తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే సర్వమయ్యప్ప.
తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే సర్వమయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించావా అయ్యప్ప.
శరణు శరణమని వేడితిమయ్యా, కరుణించవా అయ్యప్ప. అయ్యప్ప.
తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే సర్వమయ్యప్ప.
తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే సర్వమయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించావా అయ్యప్ప.
శరణు శరణమని వేడితిమయ్యా, కరుణించవా అయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించావా అయ్యప్ప. హరిహర సుతనానంద చిత్తరయ్యనయ్యప్ప స్వామియే అయ్యే. శరణంటిమయ్య దేవ కరుణించరావేమయ్యా. ఏటేటా వచ్చామయ్యప్ప, ఓ దేవా నీవు రావయ్యా. అయ్యప్ప నీవు రావయ్యా, ఓ దేవా నీవు
రావయ్యా,
శరణంటిమయ్యా దేవ కరుణించరావేమయ్యా.
శరణంటిమయ్యా దేవ కరుణించరావేమయ్యా.
ఏటేటా వచ్చామయ్యప్ప, ఏటేటా వచ్చామయ్యప్ప.
ఓ దేవా నీవు రావయ్యా, అయ్యప్ప నీవు రావయ్యా.
కొండల్లో ఉన్నావంటే కోనల్లో ఉన్నావంటే,
కొండల్లో ఉన్నావంటే కోనల్లో ఉన్నావంటే,
కొండల్లో ఉన్నావంటే కోనల్లో ఉన్నావంటే,
కొండల్లో ఉన్నావంటే కోనల్లో ఉన్నావంటే,
కొండల్లో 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 ఉన్నావంటే కోనల్లో ఉన్నావంటే అయ్యా.
ఓ దేవా నీవు రావయ్యా, అయ్యప్ప నీవు రావయ్యా.
శరణంటిమయ్యా దేవ కరుణించరావేమయ్యా.
శరణంటిమయ్యా దేవ కరుణించరావేమయ్యా.
శరణంటిమయ్యా దేవ ఏటేటా వచ్చామయ్యప్ప, ఓ దేవా నీవు రావయ్యా, అయ్యప్ప నీవు రావయ్యా,
ఓ దేవా నీవు రావయ్యా, అయ్యప్ప నీవు రావయ్యా.
ఓ ఓ ఓ అయ్యప్ప స్వామి.
శరణమయ్యప్ప. శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. చాలా అద్భుతం. Okay, thank you.
Shri Swami.
రఘుకుల వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. రామారారా కౌసల్య రామారారా. పెట్టి.
కానీ సంక్షిప్తంగా చెప్పు, చిన్నగా చెప్పు. స్పందించండి అని అంటే స్పందిస్తాను అని వచ్చిన ఒక స్త్రీమూర్తి, మాతృమూర్తి, మహాలక్ష్మి ఈరోజు మాట్లాడతారు. వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన గురుస్వాములకు, రాధాకృష్ణ గారు, తర్వాత ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న నాగనూలు ప్రజలు నాకు సరిగ్గా తెలియదు, వాళ్ళందరికీ శుభ సాయంత్రం. గురుస్వామి గారు ప్రయాణం గురించి అంటే నేను మార్నింగ్ నుంచి రాలేకపోయాను, ఏమేమి జరిగాయనేది నాకు తెలియదు. నేను వచ్చేటప్పుడు నా ప్రాణమే నా గానము, నా గానమే నా ప్రాణం అన్నట్టు పాడేటప్పుడు చాలా నేను ఇమర్స్ అయిపోయాను దాంట్లో. అంటే నా అనుభవం ఏమంటే, నాకు మ్యారేజ్ అయిన తర్వాత నాది యాక్చువల్లీ కర్నూలు, నాగర్ కర్నూలు సారీ లింగాలకి ఇచ్చారు. లింగాల్లో అత్తమ్మ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మా గురుస్వామి ఇందాక పెంట్లవల్లి గురుస్వామి ఇక్కడ ఉన్నారు. మా హస్బెండ్ గారు 2002లో మాలేసుకున్నారు. అక్కడ వారగడ తిరుపతి గారు కూడా ఉన్నారు. అంటే మా హస్బెండ్ ఫస్ట్ మాలేసుకున్నప్పుడు వాళ్ళే మాకు సపోర్ట్, అంటే మాల వేసుకోండి మీకు మంచి జరుగు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు ప్రత్యక్షంగా. ఈరోజు నాకు ఇక్కడ కనిపించినందుకు రెండు మాటలు వాళ్ళ గురించి మాట్లాడాలనిపించింది. నాకు ఎప్పుడు కన్సీవ్ అయ్యేటప్పుడల్లా ఎప్పుడు అబార్షన్ అవుతుంది. అంటే నేను మా మేనత్త, మా నాన్నగారికి 5 మంది మేనత్త చెల్లెళ్ళు, దాంట్లో ఒక మామ మాత్రమే అయ్యప్ప మాల వేసుకునేది. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు అయ్యప్ప స్వామిని చూసేదాన్ని. నా హస్బెండ్ మాల వేసుకుంటాడో లేదో నాకు తెలియదు, కానీ మా మేనమామ మాల వేసుకుంటున్నాడు అని ఎప్పుడు సేవ చేసుకునేదాన్ని. కానీ నా అదృష్టం ఏమంటే 2002లో మా హస్బెండ్ నన్ను పర్సనల్గా పర్మిషన్ అడిగారు, నేను మాల వేసుకోవాలనుకుంటున్నా, నీ పర్మిషన్ నాకు కావాలి అని. అంటే నా చిన్నప్పటి కోరిక నా భర్త ద్వారా ఆయన మాల వేసుకోవడం, అదే సంవత్సరం మాల వేసుకున్న తర్వాత అదే నెల నేను కన్సీవ్ అవ్వడం, 1 ఇయర్ లోపు 3 మంత్స్ బాబుని నేను ఎత్తుకోవడం, ఆ అయ్యప్ప స్వామి దయ, ఆ అయ్యప్ప స్వామి మీద నేను చేసుకున్న నమ్మకం మాత్రం ఈ రోజు వరకు నేను నా జీవితాంతం నేను అయ్యప్ప స్వామికి రుణపడి ఉన్నాను. అదేవిధంగా 3 ఇయర్స్ బ్యాక్ కూడా మా హస్బెండ్కి పెరాలసిస్ వచ్చింది, మైల్డ్ పెరాలసిస్. అది పడిపు జరిగేటప్పుడు ఆ భగవంతుడు ఆ మైల్డ్ పెరాలసిస్ అటాక్ అయిన తర్వాత ఆ స్వామి సన్నిధిలో జరగడం వల్ల అతనికి ఏమీ కాలేదు. కానీ ఆ స్వామి మా ఇంట ఉన్నాడు కాబట్టి 3 ఇయర్స్ నుంచి నేను ప్రతి బుధవారం నాగర్ కర్నూలు అయ్యప్ప స్వామి గుడిలో భజనకు వెళ్తాను. ఎంత లేట్ ఉన్నా కూడా భజన చేసుకొని స్వామి సేవ చేసుకుంటున్నాను. ఈ సేవ నా జీవితాంతం నేను స్వామిని చేసుకోవాలని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
ఆనందంతో కళ్ళ నీళ్ళైనా రావాలి, లేదా అనుభవంతోనైనా కళ్ళ నీళ్ళు రావాల్సిందే. ఇది అయ్యప్పకున్న సత్యం, అయ్యప్పకున్న నిత్యం.
చాలామంది చూడండి అహంకారంతో, అంటే మాతృమూర్తులకు తెలియదు, వారి బాల్యంలో వెళ్ళినుంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది. కానీ ఎంత అహంకారైనా కూడా, ఎంత విపరీత అహంకారైనా నేను వచ్చి శబరిమలై అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని తేలిగ్గా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. తీరా ఆయన అహంకారం ఎక్కడ పోతుందంటే ఇరుముడి కట్టుకున్న తర్వాత దర్శనం అయిపోయే లోపలనే సరెండర్ అయిపోయిన రోజులు చాలా ఉన్నాయి. ఎరుమేలిలో ప్రయాణం, ఆ తర్వాత ఆ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరం కూడా ఆ వాతావరణాన్ని చూసిన తర్వాత ఇలాంటి అనుభవాలు చాలా మనకు అరుదుగా వస్తుంటాయి. కాబట్టి ఒకే ఒక పల్లవి వినిపిస్తే ఆ కార్యక్రమం అయిపోతుంది. స్వామి శరణం. స్వామి సద్గురునాథనే ఓంకార రూపమే.
అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఇంకా అయ్యప్ప సమయం వచ్చినప్పుడు తప్పకుండా స్వామి దర్శనం చేపిస్తాడు కనుక. నిరాశపరచకయ్యా మేము కోరుకుంది మాకి చెయ్యి. ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
ఆశతో వచ్చా నిరాశపరచకయ్యా,
ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
ఆశతో వచ్చా నిరాశపరచకయ్యా,
మేము కోరుకుంది మాకు చెయ్యవయ్యా,
మేము కోరుకుంది మాకిచ్చేయవయ్యా.
మేము కోరుకుంది మాకు చెయ్యవయ్యా.
మేము కోరుకుంది మాకిచ్చేయవయ్యా. స్వామి అయ్యప్ప.
అందాల బాలుడా ఆనందరూపుడా, ఆశ మేము కోరుకుంది మాకు చెయ్యవయ్యా, మేము కోరుకుంది మాకు చెయ్యవయ్యా.
మేము కోరుకుంది మాకిచ్చెయ్యవయ్యా.
మేము కోరుకుంది మాకిచ్చేయవయ్యా.
ఇక అన్నదానం వాళ్ళు మేము చెప్పిన అన్ని కోరికలు తీర్చారు కాబట్టి పడికి ఆసన్నమవుతుంది. దయచేసి అందరు కూర్చోండి. ఇక్కడ పడి మనం చూడాలి అనుకుంటే అందరు కూర్చోవాలి.